రాష్ట్ర వ్యాప్తంగా భారాస ఆవిర్భావ దినోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ భారాస కార్యాలయాల్లో నేతలు పార్టీ జెండా ఆవిష్కరిస్తున్నారు. హైదరాబాద్ పార్టీ కార్యాలయంలో కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పతాకావిష్కరణ చేసి ప్రసంగించారు. ప్రజల గొంతుకగా ముందుకు సాగుతామని ఉద్ఘాటించారు.
ఏర్పాటు జరగాలని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారానే జరిగి తీరుతుందని ఎన్నో ప్రతికూలతల మధ్యన ఆనాడు గౌరవ పెద్దలు, మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధించిన దీశాలి కేసీఆర్ గారు ఆనాడు చిమ్మటి చీకట్లో ఒక చిన్న కాంతిరేఖలాగా తన ప్రస్థానాన్ని 2001 ఏప్రిల్ 27 నాడు జలదృశ్యంలో ప్రారంభించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మొదటి 14 ఏళ్లు భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో మిగతా అన్ని రాష్ట్రాలకు, ఎన్నో ప్రజాస్వామిక పోరాటాలకు పార్లమెంటరీ ప్రజాస్వామ్య పందాలో ఎట్లా అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి, ఎట్లా అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి అనే ఒక రోల్ మోడల్గా 14 ఏళ్ల పాటు ఉద్యమాన్ని నడిపిన 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటంతో ఆనాడు అప్పటి అధికార గర్వంతో విర్రవీగుతున్న కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి తెలంగాణ సాధించిన ఇదంతా కూడా తెలంగాణ ప్రజల దయ, తెలంగాణ ప్రజల దీవెన, తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతోనే సాధ్యమైంది. దానికి ఏమిచ్చినా ఎంత చేసినా మా పార్టీ పరంగా మేము రుణం తీర్చుకోలేము తెలంగాణ ప్రజలది. 14 ఏళ్ల పాటు ఎన్ని ఎత్తుపల్లాలు ఎదురైనా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎంతమంది ఆనాడు సమైక్యవాదులు కుట్రలు చేసినా, ఎన్ని రకాలుగా ఈ పార్టీని తుడిచిపెట్టాలని మరి కుట్రలు, కుతంత్రాలు, ప్రలోభాలతో ప్రయత్నం చేసినా లొంగిపోకుండా, దేనికి వెరవకుండా, భయపడకుండా తెలంగాణ ప్రజల గొంతుకను అన్ని చట్టసభల్లో వినిపించింది టీఆర్ఎస్. తర్వాత 2014లో రాష్ట్రాన్ని సాధించిన తర్వాత, అసాధ్యమనుకున్న స్వప్నాన్ని సుసాధ్యం చేసుకున్న తర్వాత పెద్దలు కేసీఆర్ గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని సరైన పందాలో ముందుకు తీసుకుపోతారు అనే ఒక నమ్మకంతో, విశ్వాసంతో ప్రజలు మాకు 2014లో అవకాశం ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత 9.5 ఏళ్ల పాటు అప్రతిహతంగా భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలపడానికి అన్ని రంగాల్లో అహరహం శ్రమించింది టీఆర్ఎస్ నాయకత్వం కేసీఆర్ గారి సారథ్యంలో. మరి ఈ 9.5 ఏళ్ల పరిపాలన అనంతరం కేవలం తెలంగాణ ప్రజల ఆకాంక్షలే కాదు, తెలంగాణ ప్రాంతంలోని, తెలంగాణ రాష్ట్రంలోని ఇక్కడి వనరులను సద్వినియోగం చేయడమే కాదు, ఇక్కడ ఉన్న సమస్యల పరిష్కారమే కాదు, భారతదేశానికే మన రాష్ట్రం ఒక రోల్ మోడల్గా, ఒక దిక్సూచిగా మారిన నేపథ్యంలో జాతీయ స్థాయిలో కూడా మన ఆలోచన విధానాన్ని తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీని భారత రాష్ట్ర సమితిగా, మనం జాతీయ పార్టీగా రూపాంతరం చెంది ముందుకు పోవాలన్న ఒక నిర్ణయం పెద్దలు కేసీఆర్ గారు తీసుకున్నారు. దానికి అనుగుణంగా మహారాష్ట్రలో ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత కార్యాచరణ కూడా ప్రారంభించినాం. బ్రహ్మాండమైన స్పందన కూడా వచ్చింది. కానీ దురదృష్టం 2023 డిసెంబర్లో జరిగిన తెలంగాణ ఎన్నికల్లో మనకి అనుకున్న ఫలితాలు రాకపోవడం వల్ల అనుకున్నంత వేగంగా ముందుకు పోవడం లేదు. కానీ నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది, కేసీఆర్ గారు ఏ పని తలపెట్టినా, ఏ కార్యాన్ని తీసుకున్నా చివరిదాకా తీసుకెళ్లే నాయకుడు, చివరిదాకా ఆ లక్ష్యం సఫలమయ్యేదాకా ముందుకు పోయే నాయకుడు కేసీఆర్ గారు. గత 23-24 ఏళ్లలో కులము మతము అనే రాజకీయం చేయకుండా ప్రజలను ఏకీకృతం చేసి వారి సమస్యల పట్ల పోరాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు బోధించు, సమీకరించు, పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని పూర్తి స్థాయిలో జీర్ణించుకుని పూర్తి స్థాయిలో అదే బాటలో ఆచరిస్తూ నడుస్తున్న పార్టీ భారత రాష్ట్ర సమితి. ఒక ప్రజాస్వామిక పందాలో లక్షల సంఖ్యలో ఎక్కడికక్కడ ప్రజల్ని సమీకరిస్తూ వారికి ఏ సమస్య వచ్చినా పోరాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రతిబింబిస్తూ ముందుకు పోతా ఉన్నాం. 24 సంవత్సరాలు ఈరోజు నిండుతున్న సందర్భంగా నేను మా గులాబీ సైనికులు, మా అన్నదమ్ములు, ఆడబిడ్డలు, ముఖ్యంగా మాకు అఖండమైన ప్రేమను, అపారమైన విశ్వాసాన్ని నింపిన తెలంగాణ ప్రజలకు శతదా సర్వదా పాదాభివందనం చేస్తూ వారికి రుణపడి ఉంటామని చెప్తూ మీ తరపున మీ గొంతుకై కొట్లాడుతూనే ఉంటాం, కొట్లాడుతూనే ఉంటాం.